ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా నూతన సంవత్సరములో నూతనమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు మీకు కలగజేయాలని, అనేక రీతిలుగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలి. మీ పనిపాటుల్లో, మీ రాకపోకలందు, మీ నడవడికలో, అనేక విషయాల్లో దేవుడి నూతన సంవత్సరములో నూతనమైన ఆశీర్వాదాలతో మరి గ్రామానికి శుభాలు చెప్పడానికి, ఆశీర్వదించడానికి దైవజనుల చేత నడిపించబడ్డాం. ప్రియులారా, మరి ఆనాడు దేవుడు అబ్రహాము, ప్రియులారా, అబ్రహాము కాకుండా అబ్రాము తన పేరు, తండ్రి దగ్గర, తన తండ్రి తెరాహు దగ్గర నివసిస్తున్న సమయంలో దేవుడు పిలిచాడు. ప్రియులారా, నా మాటకు నువ్వు లోబడి నన్ను వెంబడించినట్లయితే నిన్ను ఆకాశ నక్షత్రాల వలె, ఇసుక రేణు వలె విస్తరింపజేస్తానని అబ్రాహానికి వాగ్దానం చేస్తాడు. ప్రియులారా, నిజమే ప్రియులారా, దేవుని మాట మనం వినాలి, దేవుని మాట మనం నమ్మాలి. ఆయన ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో ఆయన్ను అత్యధికంగా దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. అబ్రహాము దేవుని మాట విన్నాడు, బయటకు వచ్చాడు. ఊరనే గ్రామం నుంచి దేవుడు పిలిచినటువంటి స్థలానికి వచ్చినప్పుడు ప్రియులారా, అబ్రహాన్ని దేవుడు మరి ఆకాశ నక్షత్రం వలె, ఇసుక రేణువలు ఎలా ఉంటాయో అట్టి రీతిగా మరి దేవుడు వారిని దీవించి ఆశీర్వదించాడు. అంటే ప్రియులారా, అబ్రహాము దేవుని మాట విన్నాడు కాబట్టి తరతరాలు ఆశీర్వాదములు. ప్రియులారా, తరతరాల ఆశీర్వాదములు కావాలంటే మనము దేవుడి మాట వినాలి, దేవుని పిలుపుకు లోబడాలి. అబ్రహాము దేవుని మాట విన్నాడు కాబట్టి ప్రియులారా, అబ్రహాము తర్వాత ఇస్సాకు, ఇస్సాకు తర్వాత యాకోబు, యాకోబు తర్వాత యోసేపు, అనేక తరాలు ఆశీర్వాదములు పొందుకున్నారు. దయచేసి నూతన సంవత్సరములో ప్రతి ఒక్కరు గమనించాలి, యేసును వెంబడించాలి. ప్రియులారా, ఎవరైతే ఆయన మాట వింటారో మీరు, మీ కుటుంబము, మీ బిడ్డలు, మీ యజమానులు, యజమానురాళ్ళు తరతరాలు ఆశీర్వాదములు పొందుకుంటారని మరి ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తూ ఈ నూతన సంవత్సరములో ఈ బలిపాడు గ్రామాన్ని దేవుడు అనేక రీతిలుగా ఆశీర్వదించి దీవించాలని, ప్రతి కుటుంబాన్ని కూడా దేవుని యొద్దకు నడిపించాలని మీ అందరి కొరకు కూడా చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన ప్రభు.